హాయ్ అండి, ఈరోజు నేను మీకు బెండకాయ పులుసు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. సింపుల్గా ఏ కూరలో లేనప్పుడు చక్కగా అప్పటికప్పుడు బెండకాయలు ఉంటే టమాటాలు ఉంటే పులుసు పెట్టేసుకోవచ్చు అనమాట. మెయిన్ బ్యాచిలర్స్ బ్యాచిలర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా ఒక ఆరుగురు నుంచి ఎనిమిది మంది పది మంది ఉన్నారనుకోండి. ఇప్పుడు అందరూ కూడా అలాగే కదా ఉంటున్నారు, వేరే ఊరు పనులకి వెళ్ళి. అలాంటి వాళ్ళు చక్కగా ఇలాంటి పులుసు చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఈ పులుసు మీకోసమే, బ్యాచిలర్స్ కోసం. చూడండి, నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను, నీట్గా కడిగేసి ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే పావు కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను, ముక్కలు కోసాను చిన్న చిన్నగానే. ఒక పది పదిహేను పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే పులుసులో చాలా బాగుంటుందండి. అలాగే ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసాను, పసుపు వేసాను, కళ్ళుప్పు అన్నమాట. ఇలాంటి పులుసుల్లో కళ్ళుప్పు, రాళ్ళుప్పు తెలుసు కదా, వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, బెండకాయ పులుసు వంకాయ పులుసులో కరివేపాకు చాలా బాగుంటుంది ఫ్లేవరు, ఓకేనా? అలా వేసుకోండి. అయితే ఇంకోటి పావు కిలో టమాటాలు తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి ఒక యాభై గ్రాముల పైన ఉంది కొద్దిగా చింతపండు, ఒక వంద గ్రాములు వేసుకోండి, బాగుంటుంది పులుసు. పులుసుల్లో చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది, ఓకేనా? చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను చక్కగా. ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. చూడండి ఎంత వేసాను ఆయిల్. ఇప్పుడు ఫస్ట్ మెంతులు వేసుకుందాం. ఏ పులుసులో అయినా సరే మెంతులు వేసుకోండి, ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే మెంతులు, ధనియాలు, జీలకర్ర పొడి చేసుకొని కనుక ఉంచుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. పులుసు మరిగేటప్పుడు వేసుకోవచ్చు, మెంతులు అయితే ఫస్ట్ వేసేసుకోవాలి. జస్ట్ ఎక్కువ కాదు, ఒక్క నిమిషం అట్లా అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా పెట్టుకునే పులుసు అండి ఇది. ఇంట్లో ఫ్యామిలీలో ఎలా అయినా ఒక ఆరుగురు ఏడుగురు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి సరిపోతుంది ఈ పులుసు. చూసారా, కొంచెం మీకు ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుద్ది. మూత పెట్టేస్తారు, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతుంది, ఓకేనా? మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గి ఉంటుంది. చూసారా, కొద్దిగా లైటింగ్ తక్కువ ఉందండి, అందుకే ఇలా కనిపిస్తుంది మీకు, క్లారిటీగా లేదు. మొబైల్కి ఆవిరి పట్టేసింది అనమాట, అందుకనేసి కొంచెం ఇబ్బంది పడ్డాను.
ఉప్పు పసుపు వేస్తే కదా కొంచెం తొందరగానే వేగిపోతాయి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన ఉల్లిపాయలు మనం మూత పెట్టేస్తే అలాగా ఆ ఆవిరికి చక్కగా మగ్గి ఉంటాయి. ఓకేనా? ఒకసారి మూత తీసుకొని ఉల్లిపాయ టమాటా చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. కలిపి బాగా మగ్గాలి, మగ్గితేనే బాగుంటుంది, పులుసు చిక్కగా ఉంటుంది. టమాటా ఇప్పుడు కారం వేసేసి మూత పెట్టేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే సిమ్లో పెట్టి టమాటా అంతా చక్కగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేది. మంట మీడియం సైజులో పెడితే సరిపోతుంది. ఇందులో పచ్చిరొయ్యలు వేసుకొని పెట్టుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకొని పెట్టుకోవచ్చు, బెండకాయ పులుసు, కోడిగుడ్లు ఎండ్రాయిలు పెట్టి పులుసు పెట్టుకోవచ్చు. అలాగే వంకాయ, బెండకాయ, ములక్కాడ అన్ని కలిపి పులుసు పెట్టుకోవచ్చు. పులుసులు ఇష్టపడే వాళ్ళు ఎలాగైనా తింటారండి. చాలా కలర్ఫుల్గా ఉంది కారం, మన సొంత కారం, ఇంట్లో ఆడిచ్చిన కారం, మంచి మిరపకాయలు తీసుకొని ఆడిచ్చిన కారం. అలాగే మీడియం సైజులో పెట్టుకుంటే కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో మొత్తంగా టోటల్గా టమాటా మగ్గిపోతుంది. అప్పుడు బెండకాయ వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టి పులుసు పోసేసుకోవచ్చు. చూసారా, ఆల్రెడీ నేను ఒకసారి మధ్యలో కలిపాను. టమాటాలు ఎప్పుడు కూడా ఇలా మగ్గిపోవాలి, అప్పుడే పులుసు టేస్ట్ వస్తుంది, చిక్కదనం వస్తుంది. కొంతమంది పులుసు పెడతారండి, టమాటా ముక్కలు టమాటా ముక్కల కిందే ఉండిపోతాయి, ఆ పులుసు బాగోదు. అది వాళ్ళకి ఇష్టం కాబట్టి. కానీ పులుసు చిక్కగాను రుచిగాను రావాలంటే ఎప్పుడు కూడా టమాటాని ఇలా మగ్గబెట్టుకోవాలి. ఓకేనా? మగ్గింది కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేద్దాం. బెండకాయ వేసేసి చక్కగా ఒక్కసారి కలిపేసుకొని, ఎప్పుడు కూడా పులుసులో బెండకాయని మగ్గబెట్టకూడదండి. మగ్గితే పులుసు మరిగే కొలిదిని పులుసు ఏమవుద్దంటే ముక్కలు ఇడిపోయి పులుసు జిగురు వచ్చేస్తుంది. ఇలా ముక్కలు ముక్కల కింద ఉండాలంటే కొద్దిగా పులుసు ఎక్కువ వేసుకొని ఎక్కువసేపు ఉడకనివ్వాలి. పైగా బెండకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. చూడండి, అంతే. ఇలాగ ఒక్క రెండు నిమిషాలు మనం కలుపుకుంటే చక్కగా టెన్ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. అస్సలు ఎక్కువసేపు మగ్గనివ్వకూడదు బెండకాయని. పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు ఎప్పుడైనా పెట్టారా? ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నేను ఇందాక తాటిగారులు వేసానండి. ఆ తాటిగారులు ఈ పెనంలో వేస్తాను అన్నమాట. ఆ ఆయిల్ వేరే దాంట్లో తీసేసి ఇంకా మళ్ళీ కడగడం ఎందుకని దాంట్లోనే పులుసు పెట్టేస్తున్నాను. చాలామంది ఇలాగే చేస్తారు కదా, ఏదైనా గారెలు వండినా బూరెలు వండినా అదే మూకుట్లో చక్కగా మళ్ళీ వండేసుకుంటాం. ఆడవాళ్ళ పనితీరు అంతే అండి. చాలు, చూసారా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం పిసుకు పెట్టుకున్న పులుసు ఉంది కదా, చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాము, అదే వేసేస్తాం. ఇంకా కొంచెం పులుసు పడుతుంది, అది ఇంకో గిన్నెడు వేసుకుందాం. బెండకాయలు మరి పులుసులో ఉడకాలి కదా, ఇప్పుడు గిన్నెతో పోసాను కదా, ఇంకో గిన్నెడు పులుసు మళ్ళీ బాగా పిసికేసి చింతపండు ఇంకో గిన్నెడు పులుసు పోద్దాం. కూడా పోసేసి చింతపండు చక్కగా మనం ఇలా పిసికేసి పక్కన పెట్టుకోవాలి పులుసులు ఎప్పుడు కూడా. చూసారా, ఈ మాత్రం పలచగా ఉండాలి, మరుగుతుంది కదా, అప్పుడు చిక్కబడుతుంది. ఇది నేను పది మందికి, మా ఇంట్లో పది మందికి సరిపడా పులుసు పెట్టానండి. నాన్ వెజ్ తినని రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు నేను ఇలా పులుసు పెట్టేసి వీటికి సపోర్ట్గా ఏయో పిండి వడియాలు కానీ, గుమ్మడి వడియాలు కానీ, అలాగే ఏయో వడియాలు ఉంటే అప్పడాలు కానీ వేపుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదండి పులుసు ఎలా పెట్టానో. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక్క పది నిమిషాలు ఐలో పెట్టి మరగనిద్దాం. సారీ, పులుసు అయిపోయిందేమో చూద్దాము. చూసారా చిక్కబడిపోయింది చూసారా చక్కగా. పది నిమిషాలు ఐలో పెట్టి మరిగించాను, పులుసు అయిపోయింది. చాలు, మరీ చిక్కగా ఉన్న బాగోదు, మరీ పలుచగున్న బాగోదు. చూసారండి ఎంత బాగుందో పులుసు. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లుకోండి, కొత్తిమీర లేకపోతే పర్వాలేదు దించేసేయండి. ఓకేనా, ఆప్షనల్ మీ ఇష్టం, ఉంటే మాత్రం వేసుకోండి. కొత్తిమీర ప్రియులు చాలామంది ఉంటారు కదా. అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారు కదండి బెండకాయ పులుసు ఎంత సింపుల్గా పెట్టుకోవచ్చో. అయితే దీనికి సపోర్ట్గానే వారాలు చేసిన వాళ్ళైతే నీసు తినం కాబట్టి వడియాలో లేకపోతే అప్పడాలో ఏదో నంచుకుని తినండి. లేదా వారాలు చెయ్యని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఉప్పు చేపలు తెలుసు కదా, ఉప్పు చేప ప్రియులు చాలామంది ఉంటారు. ఏపేసుకొని చక్కగా నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఏపుకొని ఉప్పు కారం చల్లుకొని ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని, ఫ్రిడ్జ్ కానీ ఉంటే దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్ లేకపోయినా బయట పెట్టుకున్న ఒక పది రోజులు ఏపిన ముక్కలు ఉంటాయి. ఓకేనా. ఎండు చేపలు ఎప్పుడు పడితే అప్పుడు రీజనబుల్గా రేట్లు బాగుంటున్నాయి, ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయి. ఆన్లైన్లో కూడా ఇప్పుడు ఉప్పు చేపలు, ఎండ్రేలు, నెత్తళ్ళు అన్నీ కూడా దొరికేస్తున్నాయి కదండి. మీరు ఇలా ట్రై చేయండి. బెండకాయ పులుసు రెండు పూటలకే సరిపోతుంది ఇప్పుడు మా ఇంట్లో ఇది.
దానికి తోడు పెరుగు ఉంటుంది కదా, సరిపోతుంది. ఓకేనా? చూసారు కదా బెండకాయ పులుసు ఎంత సింపుల్గా చేస్తున్నా. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.